Lions Club district governor Gadde Seshagiri సతీసమేతంగా కైకలూరులో అధికారిక పర్యటన నిర్వహించారు. శ్రీ శ్యామలాంబాదేవి, శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయాలు దర్శించుకుని లయన్స్ క్లబ్ ఆఫ్ కైకలూరు మగువ సభ్యులకు చార్టర్డ్ పిన్స్, సర్టిఫికెట్స్ అందించారు. మగువ ప్రారంభించి 4 నెలల్లో సర్టిఫికెట్స్ అందుకున్న మగువ సభ్యులను అభినందించి, ఈ 4 నెలల్లో మీరు నిర్వహించిన అవేర్నెస్ సేవా కార్యక్రమాలు మంచి పేరు తెచ్చాయని తెలిపిన గవర్నర్ శేషగిరి. ఎక్స్టెన్షన్ చైర్పర్సన్ రామకృష్ణను సత్కరించిన గవర్నర్ శేషగిరి, కైకలూరు మగువ సభ్యులు. ఈ కార్యక్రమంలో క్యాబినెట్ మెంబర్స్, గ్యాట్ మెంబర్స్ పాల్గొన్నారు.
కానీ లయనిజం నాకెంతో నేర్పింది. ఒక జీవన సరళిని నేర్పింది, జీవన విధానాన్ని నేర్పింది, మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్పింది, లీడింగ్ ఎలా చేయాలో నేర్పింది. ఇవన్నీ లయనిజం నేర్పేది. ఇవన్నీ చూసి నేర్చుకోవడం కానీ ఇది ఉండదు. ఈ లయనిజం మీకు ఎలా తెలుస్తుందంటే, మైక్ ఎలా పట్టుకోవాలో నేర్పుతుంది, డ్రెస్ ఎలా చేసుకోవాలో తెలుపుతుంది, అడ్రస్సింగ్ ఎలా చేయాలో నేర్పుతుంది. ఇలాంటి మహోన్నతమైన ప్లాట్ఫామ్ ఇది మనకి. మల్టిపుల్లో 4 నెలలకి సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు ఎవరు లేరమ్మా మాకు తెలిసి 30 సంవత్సరాల్లో. మీకే ఇచ్చాము, పిల్లలు కూడా తీసుకున్నారు, చక్కగా ఏం చేస్తున్నారు. ఇంకా మంచి ప్రాక్టీస్. ఎస్పెషల్లీ మీ దగ్గర మాకు నచ్చింది ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం. మనం ఓ విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పుడు మీరు ప్లాన్ చేసుకునే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు, that is the best అమ్మ. డయాబెటిక్ కానీ అవేర్నెస్ కానీ ప్రపంచంలో ఉన్న ఆల్మోస్ట్ ఆల్ ప్రతి 11 మందిలోనూ ఒకళ్ళే డయాబెటిక్ అమ్మ. ఈ మధ్య కాలంలో మహమ్మారిగా భయంకరంగా ఇది చేసేది ఏంటంటే, ప్రపంచానికి చాలా ఇబ్బందికరంగా క్రియేట్ చేసేది క్యాన్సర్. మనకి లేదు కానీ అడ్వాన్స్డ్ వీటిల్లో ప్రతి 16 మంది పిల్లల్లోనూ ఒక పిల్లాడి క్యాన్సర్ వస్తుంది. అక్కడ ఎన్వైర్న్మెంట్ పొజిషన్స్ కానీ, సూర్యుడి యొక్క దీని అల్ట్రావైట్ రేసెస్ వల్ల కానీ, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, ఈ కెమికల్ హీట్ వల్ల కానీ చైల్డ్హుడ్ క్యాన్సర్ అనేది చాలా భయంకరంగా పెరుగుతుంది. స్కూళ్ళల్లో వాటిల్లో అవేర్నెస్ చేయటం, ఇది చేయటం, డయాబెటిక్ ఐక్యూసింగ్ మీకు ఇంకా చక్కగా మీరు ఇది చేసుకునేది ఏంటంటే, ఈ స్కూళ్ళల్లో మీకు దగ్గరున్న పల్లెటూళ్ళ స్కూళ్ళల్లో మన గాంధీ గారు లాంటి గారు కానీ అలాంటి కానీ అవుతుంది కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్స్.
పిల్లలకి యాక్చువల్గా ఆఫ్టర్ 10th class ఏం చేయాలి, బిఫోర్ ఒకవేళ 10th class తప్పితే ఏం చేయాలి అని ఈ జిల్లా పరిషత్ హై స్కూల్లో వాటిల్లో వాళ్ళకి పెద్ద అవేర్నెస్ కానీ ఇది కానీ ఉండదు. వాళ్ళకి క్లాసెస్ చెప్పడం కానీ, వాళ్ళల్లో మానసిక స్థైర్యం పెంచడానికి కానీ, అవేర్నెస్ క్లాస్ కానీ అలాంటి క్లాసెస్ కండక్ట్ చేసుకుంటా వాళ్ళని ఇది చేసుకుంటూ ఇది చేసుకుంటా ఉంటే లయనిజం చాలా చక్కగా దీనిలో ఇది పడుతుంది. ఏది చేసుకున్నా కంపల్సరీగా ఇమేజ్ బిల్డింగ్ చేసుకుని దీన్ని చేసుకుని ముందుకు వెళ్తే అయితే తప్పకుండా మీకు మంచి అవకాశం ఉంటుంది.